నందమూరి నటసింహం బాలకృష్ణ వీరసింహారెడ్డిగా ఈ సంక్రాంతికి సందడి చేయబోతున్నారు. తన నూట ఎనిమిదవ చిత్రాన్ని అనిల్ రావిపూడి దర్శకత్వంలో నటిస్తున్నాడు. Anil Ravipudi comedy and entertainment movies రూపొందించడంలో expert. Balayya mass and action movies కి పెట్టింది పేరు. అలాంటి వీళ్ళిద్దరి కాంబోలో చిత్రం తెరకెక్కుతున్న నేపథ్యంలో సినీ ప్రియులకు గొప్ప ఆసక్తి నెలకొంది. సినిమాని జనబాహుళ్యంలోకి తీసుకువెళ్లడంలో టైటిల్ ప్రధాన పాత్ర పోషిస్తుంది. మరి బాలయ్య అనిల్ రావిపూడి కాంబో మూవీకి ఎలాంటి టైటిల్ నిర్ణయిస్తారనే ఆసక్తి సర్వత్రా ఉంది. ఆర్ఆర్ఆర్ లాంటి పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ తర్వాత తన పదిహేనవ చిత్రాన్ని శంకర్ డైరెక్షన్లో పాన్ ఇండియా మూవీగా నటిస్తున్నాడు రామ్ చరణ్. ఈ చిత్రానికి అనేక పేర్లు పరిశీలించినా ఏదీ ఫైనల్ కాలేదు. ఇదిలా ఉండగా రామ్ చరణ్ పదహారవ చిత్రం బుచ్చిబాబు సానా దర్శకత్వంలో తెరకెక్కనుంది. తొలి చిత్రం ఉప్పెనతో వంద కోట్ల క్లబ్లోకి చేరి చరిత్ర సృష్టించాడు బుచ్చిబాబు. అతను చెప్పిన కథ నచ్చడంతో ఎన్టీఆర్ ఓకే చేశాడు. ఇప్పటికే కమిట్ అయిన చిత్రాల వల్ల ఈ చిత్రం మరింత లేట్ కావడం ఇష్టం లేక తన మిత్రుడు రామ్ చరణ్ కి ఈ ప్రాజెక్టు సూచించాడని తెలుస్తోంది. గ్రామీణ నేపథ్యంలో స్పోర్ట్స్ కథాంశంగా రూపొందే ఈ చిత్రానికి పెద్ది అనే టైటిల్ ని పరిశీలిస్తున్నారు. ఇక బాలకృష్ణ నూట ఎనిమిదవ చిత్రానికి బ్రో I don't care అనే టైటిల్ పరిశీలనలో ఉంది. మొత్తానికి బాలయ్య చరణ్ క్రేజీ టైటిల్తో ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు.